మహాత్మా గాంధీ చెప్తాడు, అర్ధరాత్రి ఆడపిల్ల ధైర్యంగా రోడ్డు పైన తిరిగిన రోజే నిజమైన స్వాతంత్రం అని. అది లేదు అధ్యక్ష. అది నేరస్తుల వలన కానివ్వండి, నేరస్తుల్ని నియంత్రించవలసినటువంటి పోలీసు వైఫల్యం కానివ్వండి. I'm not confining to this government or to this police department. So I been referring since the inception of the police system itself. అందుకే ఇవాళ పోలీసు వ్యవస్థలో ఇంటర్నల్గా కూడా ఓ బానిసత్వం ఉంటుంది. ఆర్టిజన్లు అంటారు. కింద ఉన్నటువంటి పోలీసులు పెద్దవాళ్ళకు బానిసలా పనిచేయాలి, ఆ పెద్దవాళ్ళు ఆ పెద్దవాళ్ళకు బానిసలా పనిచేయాలి, ఆ పెద్దవాళ్ళు ఇంకెవరికో బానిసలుగా పనిచేయాలి. వాళ్ళందరూ కలిసి రాజకీయ నాయకులకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకి వాళ్ళు డ్యూటీగా చేయట్లేదు అధ్యక్ష. ఇంకెక్కడో ఎక్కడో పనిచేసే పరిస్థితి వస్తూ ఉంది. దాన్ని ఆ సిస్టమ్ తీసేయాలి. ఆక్సిలరీ ప్రమోషన్స్ అంటారు. ఆక్సిలరీ ప్రమోషన్స్ అంటే ఏంటది అధ్యక్ష? అడ్డగోలుగా చంపటాన్ని ఆక్సిలరీ ప్రమోషన్స్ ఇస్తారా? ఎన్కౌంటర్ల పేరుతో అడ్డగోలుగా చంపితే ఆయన్ని నువ్వు హీరో అని చెప్పి ఆయనకి ఏకంగా ఐపీఎస్ కన్ఫర్ చేస్తారు, లేకపోతే ఇంకెక్కడో స్థాయి ఇస్తారు. అసలు ఇంకా పోలీసులు న్యాయబద్ధంగా పనిచేయాలనే ఆలోచన ఎలా వస్తుంది? ఎలా ప్రభుత్వం మెప్పు పొందాలి, ఏ విధంగా అడ్డగోలు పనులు చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది అధ్యక్ష. జర్నలిస్టులు ప్రధానంగా వాళ్ళ జీవితాలకు సంబంధించినటువంటి ఒక కమిటీ, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, మొత్తం ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారు, అందులో ఒఫిషియల్ జర్నలిస్టులు ఎంతమంది, అదేవిధంగా పెద్ద పత్రికల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అంటే సిటీస్లో పనిచేసేవాళ్ళు, ఒఫిషియల్ అంటే గ్రామాల్లో పనిచేసేవాళ్ళు, అందులో ఫేక్ కూడా చాలామంది ఉన్నారు. ఏదో సోషల్ మీడియాలో ఒకటి పెట్టుకుని ఈ ఇబ్బంది పెట్టి సోషల్ మీడియాలో ఎవరు పడితే పై మీద పడితే వాళ్ళపైన ఇష్టం వచ్చిన కామెంట్లు చేస్తూ బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాన్ని స్క్రీనింగ్ చేసి మంచి జర్నలిస్టులు అనుకునే వాళ్ళని, వాళ్ళకి అవసరమైతే వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ చదువులు, వాళ్ళకు ఒక పెన్షన్, ఎందుకంటే లైన్ అకౌంట్ అని ఉంటుంది అధ్యక్ష. ఈ లైన్ అకౌంట్ కూడా ఇవ్వలేకపోతున్నారు చాలా పత్రికలు. ఆ విధమైనటువంటి అంశాల్లో ఇళ్ళు, దానిపైన స్పెషల్ పాలసీ ఏదైనా జర్నలిస్టులకు సంబంధించి చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికను సంబంధిత మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇప్పుడు మా దగ్గర జర్నలిస్టులకి ఇళ్ళు ఇస్తామన్నారు. ఖమ్మంలో అయితే ఆల్రెడీ ఇచ్చారు, అంతకుముందు స్థలం ఇచ్చారు, కానీ ఇప్పుడు ఇవ్వలేకపోతున్నారు. కొత్తగూడెంలో ధర్నాలు చేస్తున్నారు. ఆ ధర్నాలు వాళ్ళకి తెలియదు కదా, ఎమ్మెల్యే ఏం చేయట్లేదు, మంత్రులు ఏం చేయట్లేదు, మా మీద పెడుతున్నారు. సరే.